నేషనల్ ప్రెసిడెంట్ అన్నను పరామర్శించడం కోసం రావడం జరిగింది. బీసీలకు వచ్చి ఇచ్చేటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ను నైన్త్ షెడ్యూల్లో వచ్చేసి పార్లమెంట్లో చట్టాన్ని చేయాలని చెప్పేసి పూర్తి స్థాయిగా బీసీలకు చట్టబద్ధమైనటువంటి హక్కులు కల్పించాలన్న ఉద్దేశం చేత మరి బత్తుల సిద్ధేశ్వరరావు సార్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఇది ఏడవ రోజు. ఈ ఏడవ రోజు ఈ దీక్షకు సంఘీభావంగా ఇక్కడికి రావడం అనేటువంటి జరిగింది. మరి ఈ దీక్ష ఆమరణ నిరాహార దీక్షకు కలిగినటువంటి కారణాలు, తదనంతరంగా ఉన్నటువంటి ఫలితాలు, బీసీ ఉద్యమం గురించి మరి వారి నోటి మాట ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మాట్లాడండి.
నమస్తే బీసీ సోదరులకు నమస్తే. ఇవాళ పరిస్థితి ఏంటంటే చాలా బీసీ సమాజం చాలా బాధాకరమైన పరిస్థితిలో ఉంది. రెండు సంవత్సరాలుగా ఆశ పెట్టి ఆశ పెట్టి నాంచి అటు తిప్పి ఇటు తిప్పి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రేవంత్ రెడ్డి బీసీలను నయవంచనకు గురి చేసిన పరిస్థితి ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ రాకముందు కామారెడ్డిలో బీసీలకు నలభై రెండు శాతం విద్యా, ఉద్యోగ, స్థానిక సంస్థలల్లా, కాంట్రాక్ట్లల్లా నలభై రెండు శాతం మనకు రిజర్వ్ చేస్తాం చట్టబద్ధంగా అని హామీ ఇచ్చింది. దాన్ని నమ్మి బీసీ సమాజం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. గెలిపించుకున్నాక దాని స్వభావం మారిపోయింది, దాని అసలు రూపం అనేది బయటకు వచ్చింది. ఆ తర్వాత కాలం గడుపుతూ గడుపుతూ ఓటర్ లిస్టు ఆధారంగా మేము కులం కులగణన చేస్తాం అని మొదలుపెట్టింది. ఓటర్ లిస్టు ఆధారంగా కులగణన చేయడం అనేది రాజ్యాంగబద్ధం కాదు, కోర్టులలో నిలబడదు. సమగ్రమైన కులగణన జరగాలి, దాని బేసిస్లోనే నలభై రెండు శాతం రిజర్వేషన్స్ మాకు ఇవ్వాలని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగు అంటే పోయిన సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదు నుండి సెప్టెంబర్ ఐదు వరకు నేను ఆమరణ దీక్ష చేస్తే ఆ కుల కుల అదేంటి ఓటర్ లిస్ట్ ఆధారంగా అనేది పక్కకు పెట్టి విధిలేని పరిస్థితుల్లో మళ్ళీ నాంచి నాంచి కులగణన చేసింది. దాన్ని కూడా తప్పుల తడకగా మార్చుకున్నారు. అయితే మిత్రులారా అయితే మిత్రులారా అది అయిన తర్వాత రెండు మళ్ళీ లేట్ చేసి లేట్ చేసి బీసీ బిల్లులు పెట్టింది. ఆ బీసీ బిల్లులు పెట్టగానే వాటిని తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టాలని చెప్పేసి పెట్టించాలని పోరాటం చేయాల్సి ఉండగా ఆ పని చెయ్యకుండా మళ్ళీ ఆలస్యం చేస్తూ వచ్చింది. ఆ బిల్లులు పెట్టినప్పుడే ఏప్రిల్ అంటే మార్చిలో బిల్లులు పెట్టింది. ఏప్రిల్లో నేను వాళ్ళు చేయాల్సిన పోరాటాన్ని, కాంగ్రెస్ చేయాల్సిన పోరాటాన్ని, లేదా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పోరాటాన్ని, రేవంత్ రెడ్డి చేయాల్సిన నిరాహార దీక్షను ఢిల్లీలో నేను పెట్టుకున్నాను. ఎందుకంటే రేవంత్ రెడ్డి తన రెడ్డి వర్గం కోసం పనిచేస్తాడు కానీ బీసీల కోసం త్యాగం చేయలేడు కదా. అందుకోసం నేను ఢిల్లీలో ఆమరణ నిరాహార దీక్ష పెట్టుకున్నా. మద్దతుగా రమ్మని చెప్పిన ఏఐసిసి ఆఫీస్కి చాలాసార్లు పోయినా, తర్వాత ఇక్కడ వీళ్ళ గాంధీ భవన్ ఆఫీస్కి కూడా పోయినా, వాళ్ళు ఏమి ఏనాడు కూడా స్పందించలేదు. తర్వాత నేను మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ బిల్లులు అవి అట్లనే పెండింగ్లో ఉన్నాయి.
హలో, సార్ నమస్కారం సార్. సార్ సార్ నమస్కారం సార్.
కనీసం మూడు నెలలు అయిన తర్వాత తమిళనాడు ఏదైతే తీర్పు ఉందో, సుప్రీంకోర్టు తీర్పు ఉందో, తమిళనాడు బిల్లుల విషయంలో ఇచ్చిన తీర్పు మూడు నెలలు కాగానే ఆ బిల్లులను notify చేయాలి లేదా మ్యాండమస్ పిటిషన్ వేసుకోవాలి.
నమస్కారం సార్. Sir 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 sir
ఏది చేయలేదు. ఏది చేయకుండానే జీవో ఇవ్వడం జరిగింది.
sir
ఆ జీవోను తొమ్మిదో జీవోను
sir నేను ఇక్కడే ఉన్నా సార్.
అది కొట్టే హైకోర్టు కొట్టివేయడం జరిగింది.
గాంధీలో ఉన్నాను సార్.
ఆ జీవోకు ఎలాంటి చట్టబద్ధమైన రక్షణ లేదు, కొట్టేసింది.
నా
అయినా అది కొట్టేసినాక కూడా మేము చట్టబద్ధంగానే చేస్తాం, చట్టబద్ధంగానే చేస్తామని చిలుక పలుకులు పలికిన రేవంత్ రెడ్డి, అదే సమయంలో వాళ్ళ మా వాళ్ళ మంత్రులు ఇవాళ ఉన్న పలంగా బీసీల గొంతు నులిమేసింది, తడి బట్టతో గొంతు కోసింది, నయవంచన చేసింది.
ఇక నాకు చెప్తారా సార్? వాళ్ళు మాకు చెప్పాలి కదా సార్. మరి మరి డాక్టర్ సార్. సార్ సార్ నేను సిద్ధేశ్వరం ఇద్దరమే ఉన్నాం.
నలభై రెండు శాతం నిజానికి అరవై శాతం ఉన్న బీసీలు యాభై వాళ్ళ లెక్కలలో యాభై ఆరు శాతం అని తేల్చింది. పోనీ నలభై రెండు శాతం ఇస్తామనే వాళ్ళ హామీ ఉన్నది.
సరే సార్, నేను తెలుసుకుంటా సార్, తెలుసుకొని ఫోన్ చేస్తాను
పోనీ గత ప్రభుత్వం ఇరవై మూడు శాతం అమలు చేసిన కథ ఉంది.
sir. Okay sir, thank you sir.
అవన్నీ వదిలేసి పదిహేడు శాతంకు మాత్రమే ఇవాళ పరిమితమై బీసీలను అన్యాయం చేసింది. కనుక ఈ ప్రభుత్వం ఇక రేవంత్ రెడ్డి ప్రభుత్వం మనకి ఏదో చేస్తుంది అనేది ఇక మనకు ఆశ లేదు. కనుక నేనేమంటున్నా అంటే మనం మన బీసీ అభ్యర్థుల్ని, సర్పంచ్ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలి. ఎందుకనంటే పల్లెలే ఇవాళ దేశానికి పట్టుబొమ్మలు, పల్లెల మీద ఆధారపడే దేశం నడుస్తుంది. పల్లెలు లేకుండా, అంటే ఒక మనిషికి పాదాలు లేకుండా మనిషి నడవలేడు. పల్లెలో గెలిస్తేనే మనం ఢిల్లీకి వెళ్ళగలుగుతాము, ఢిల్లీని ఏలగలుగుతాము. పల్లెలో సర్పంచ్లుగా గెలిస్తే ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా అవుతాం. దేశం యొక్క అత్యున్నత సభ పార్లమెంటు, ఆ పార్లమెంటులోకి వెళ్తాం. పార్లమెంటులోకి మనం బీసీ జనాభా దామాషా మూడు వందల మంది ఎంపీలు వెళ్ళినప్పుడే బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అనుకూలమైన విధానాలు, చట్టాలు రూపొందబడతాయి. పార్లమెంటులో మన దామాషా ప్రకారం లేనందువల్లే ఇవాళ ఈ దేశంలో సంపదంతా కూడా పెట్టుబడిదారు చేతుల్లో, ఆదాని అంబానీ చేతుల్లోకి వెళ్ళిపోతున్న పరిస్థితి ఉంది. బీసీలు పేదలుగానే, ఎస్సీలు పేదలుగానే, ఎస్టీలు పేదలుగానే మిగులుతున్న పరిస్థితి ఉంది. ఎస్సీ ఎస్టీలకు ఎట్లాగూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వల్ల పార్లమెంటులోకి వెళ్ళింది, ఇంకా వెళ్ళాల్సింది బీసీలని. బీసీలను వెళ్ళకపోయినా వెళ్ళకపోయినప్పుడు అటు ఎస్సీ ఎస్టీలకు బీసీలకు ఎవరికి కూడా న్యాయం జరగదు. కనుకనే మనం ఇవాళ పార్లమెంటులోకి వెళ్ళాలంటే ముందు పంచాయతీలో గెలవాలి. ఆ పంచాయతీలో గెలవడానికి మన బీసీ బిడ్డలు ఆ గ్రామాలలో నిలబడరు. వారిని గెలిపించాల్సిన బాధ్యత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ ప్రజల మీద ఉన్నది. మీ బాధ్యత అది, అది మీ చేతుల్లో ఉన్నది. ఓటు అనే ఆయుధం మీ చేతుల్లో ఉన్నది. ఇంకా మేము చేయగలిగిన పోరాటాలు మీ గొంతుకై మేము చేయగలిగిన పోరాటాలు అన్నీ చేసినాం. ఇవాళ ఆమరణ దీక్ష కూడా ఇవాళ ఏడవ రోజు జరుగుతున్నది. కడుపులో పేగులు నురిమెడుతున్నాయి, నీరసం ఆవహిస్తున్నది, కంటి చూపు తగ్గుతున్నది, చాలా బాధాకరంగా ఉన్నది నాకు. అయినా పట్టుదలగా ఉంటున్నా. నా సందేశం ఎంత మేరకు మీకు చేరుతుందో నాకు తెలియదు, కానీ ఎప్పటికైనా ఇది మీకు చేరాలని కోరుకుంటున్నా. మీరు బీసీలను గెలిపించాలని కోరుకుంటున్నా. ఇంకోవైపు మన నల్గొండ జిల్లాలో ఎల్లమ్మగూడెం అనే గ్రామంలో మన బీసీ బిడ్డలు, యాదవ్ బిడ్డ నాగలక్ష్మి తన భర్త యాదగిరి, ఆయన్ని సందీప్ రెడ్డి అనే ఒక ఒక రెడ్డి దుర్మార్గుడు కిడ్నాప్ చేసి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరుడు సందీప్ రెడ్డి కిడ్నాప్ చేసి గ్లా మూత్రం తాగించిన పరిస్థితి ఇవాళ ఉన్నది. అంటే ఎక్కడెక్కడో ఉత్తరాదిలో, ఉత్తరప్రదేశ్లో జరిగే సంఘటనలు ఇవాళ తెలంగాణలో జరుగుతున్నాయి. అందులో నల్గొండ జిల్లా కమ్యూనిస్టు ఉద్యమాలు, విప్లవోద్యమాలు కేంద్రమైన నల్గొండ జిల్లాలో ఇటువంటి పరిస్థితి తీసుకురావడం అనేది మళ్ళీ మనం ఎటుపోతున్నాం తెలంగాణలో అనేది మీరు అర్థం చేసుకోవాలి. అందుకే నేను ఆమరణ దీక్ష ద్వారా మిమ్మల్ని కోరుకునేది, వేడుకునేది ఒకటే, ఖచ్చితంగా మన బీసీ బిడ్డల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. నమస్తే.